హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే మేము DMartకి అయితే వచ్చాము. DMart కోసం ప్రత్యేకంగా అయితే రాలేదనమాట. వేరే పని ఉండటం వల్ల ఆ పని చూసుకొని వస్తూ ఇక నా DMartలో కొన్ని మాకు ఇంట్లో కావాల్సినవి ఐటమ్స్ అయితే తీసుకుందామని DMartకి అయితే వచ్చాము. ఇక నా హర్షి పాప కూడా వచ్చిందనమాట ఈరోజు. ఒక్క పూట స్కూల్లే కాబట్టి ఇక మధ్యాహ్నం మూడు గంటల నుంచి అయితే బయలుదేరాము. అమ్మో, ఎండలు అయితే చాలా ఎక్కువైపోయినాయి అనమాట. అందుకే వస్తే ఉదయం ఉదయాన్నే తొమ్మిది గంటలకి పన్నెండు గంటలకల్లా ఇంటికి వచ్చేటట్టుగా ఉండాలి. లేకపోతే ఇక సాయంత్రం రెండు తర్వాత మాత్రమే బయలుదేరాలన్నమాట బయటికి అయితే. లేకపోతే అసలు ఎండలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి. మాకు ఒంగోలు పద్దెనిమిది కిలోమీటర్ల ఆ లోపే ఉంటుంది. కానీ అయినా సరే ఈ మధ్యలో చాలా ఎండగా ఉంటుంది కదా, అందుకే కొంచెం ఎండ తగ్గిన తర్వాత మూడు గంటలకైతే స్టార్ట్ అయ్యి వచ్చామన్నమాట. ఇక్కడైతే ఇదిగండి, ఇదంతా ఇక ఉగాదికి అయితే ఆఫర్స్ అయితే పెట్టున్నారనమాట. ఇక నా DMartకి వచ్చామంటే ఖచ్చితంగా ఈ పై ఫ్లోర్ ఇక్కడైతే అన్నీ కిచెన్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ దేనికి దానికి ఇలా పెట్టుంటారనమాట. అందులో ఇప్పుడు మనకి ఉగాది దగ్గరలో ఉంది కదా, ఆఫర్స్ అయితే ఇప్పుడిప్పుడే సర్దుతూ ఉన్నారనమాట. అన్నీ కుక్వేర్ అలాగే నాన్ స్టిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అమ్మో, అసలు నాన్ స్టిక్ అంటేనే భయం వేస్తుంది. ఇక్కడైతే ఈ చిన్న కుక్కర్ అయితే ఉందనమాట. ఇది అంటే ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. అంటే వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పదమూడు వందలు అయితే మూడు లీటర్ల కుక్కర్ అయితే వచ్చింది. ఇది వన్ లీటర్ అనుకుంటా. ఇదైతే చూస్తున్నాం అనమాట. క్యూట్గా చాలా బాగుంది, చాలా మందంగా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. చాలా బరువుగా కూడా ఉంది. మనకి ఇంజక్షన్ స్టవ్ మీద కూడా ఇది పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగండి, అంటే త్రిబుల్ లేయర్ కాకుండా కింద బేస్ తోటి చాలా బాగా వచ్చిందనమాట. ఇదైతే తీసుకోవచ్చు. లేదా మూడు లీటర్ల కుక్కర్ అయితే ఉందనమాట. పదమూడు వందల నలభై తొమ్మిది ఎంతో ఉంది. ఇక్కడ దేనికి దానికి కంపెనీని బట్టి ఇక్కడ క్వాలిటీ అలాగే రేట్ అయితే ఇక్కడ ఫిక్స్ చేసి పెట్టారనమాట. మనకి దసరా దీపావళి అప్పుడు, అలాగే ఉగాది అప్పుడు, సంక్రాంతికి ఇలా ఎక్కువ శాతం ఏంటంటే దసరా దీపావళి అప్పుడు ఈ కుక్వేర్ మీద మంచి ఆఫర్స్ అయితే DMartలో అయితే దొరుకుతాయి. అలాగే ఇప్పుడు మనకి ఉగాది వస్తుంది కదా, ఇప్పుడు కూడా మంచి ఆఫర్స్ ఇప్పుడే అన్నీ సర్దుతూ ఉన్నారనమాట. అలాగే రైస్ కుక్కర్లు, అంటే గ్యాస్ కుక్కరే కాకుండా రైస్ కుక్కర్ అంటే కరెంటు కుక్కర్లో కూడా మంచి ఆఫర్స్ తోటి ఇలాంటి టైంలోనే మనం ఏదన్నా ఇంట్లోకి అంటే కిచెన్లోకి ఉపయోగపడే వస్తువులు అయితే ఇలాంటి పండగలప్పుడే కొనుక్కోవాలన్నమాట. ఇంకా ఉగాది అంటేనే మనకి లాస్ట్ పండగ కదా, అన్నీ పెడుతూ ఉన్నారనమాట. అంటే అన్నీ సర్దుతూ ఉన్నారు DMartలో అయితే. మంచి మంచి ఐటమ్స్ అయితే వస్తాయని ఇంకా కొత్త కొత్తగా కొత్త మోడల్ తోటి అలాగే తక్కువ రేటులతోటి మంచి క్వాలిటీగా ఉండే ఆహ్, DMartలో అయితే మంచి కలెక్షన్ అయితే ఇప్పుడిప్పుడే సర్దుతూ ఉన్నారనమాట. నేనింకా ఉగాదికి ఒక టూ డేస్ ముందైతే వద్దాము, కొత్తగా ఏమొస్తాయో చూద్దామని అనుకున్నాను. కానీ మధ్యలో వేరే పని ఉండటం వలన వచ్చాము. అలాగే నా లిక్విడ్‌లు కూడా కావాలి కదా! అందుకని వచ్చాము. వచ్చామంటే ఖచ్చితంగా ఈ పైకి రాకుండా అస్సలు వెళ్ళలేమనమాట. అంటే DMartలో మూడో ఫ్లోర్‌లో అయితే కిచెన్‌లో కావాల్సిన ఐటెమ్స్ అన్నీ ఉంటాయి కదా! ఒకసారి ఇక్కడికి కూడా వద్దాము, చూద్దాము అని వచ్చాము. ఇదిగోండి హర్షి పాప వచ్చింది కదా! ఇక హర్షి పాప గాని వచ్చిందంటే ఖచ్చితంగా టాయ్స్, ఈ టాయ్స్ ఏదో ఒకటి కొనందే అసలు వెళ్ళదనమాట. మొత్తానికి ఇదిగోండి ఈ అమ్మాయి బొమ్మ అయితే కొనిందనమాట. నైంటీ అంటే తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. అలాగే ఇక హర్షి పాపకి అదైతే ఇప్పించేసి ఇక ఇదంతా ఇక కిచెన్‌లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇంకో పక్క అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ కూరలు వేసుకునే గింట్లు ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇదంతా ఒక మూడు సెట్ అనమాట. చాలా రోజుల నుంచి ఈ గెంటెలు అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. అసలు ఉన్నాయి కదా ఇంట్లో చాలా, ఇవి ఎందుకులే అనుకుంటున్నాను. కానీ మొత్తానికి వాటితోటి అయితే పని అయితే పడిందనమాట. నాకు మూడు వచ్చేసి నూట ఇరవై తొమ్మిది రూపాయలు అనమాట. అవి అయితే ఒక సెట్టు అంటే మూడైతే ఉన్నాయన్నమాట. అవి అయితే తీసుకున్నాను. అలాగే మనం గారెలు తీసుకోవటానికి, అలాగే ఇంకేదన్నా బోండాలు, ఏదన్నా ఆయిల్లో మనం పూరీలు ఇవి తీసుకోవడానికి ఇవైతే చాలా బాగున్నాయి అనమాట. ఇవి రెండు సైజులుగా అయితే ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉన్నాయి అనమాట. నూట నలభై తొమ్మిది రూపాయలు, అలాగే తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సైజులుగా ఉన్నాయి. మనకి ఏది కావాలన్నా అదైతే తీసుకోవచ్చు అనమాట. ఇదిగండి ఇక్కడైతే ఇవి ఉన్నాయి కదా స్టీల్, ఈ వడకట్టుకునేవి చిన్న సైజు అలాగే పెద్ద సైజు, ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. పెద్ద సైజు వచ్చేసి రెండు వందలు అనమాట, రూపాయి తక్కువ అంటే తొంభై నూట తొంభై తొమ్మిది రూపాయలు. అలాగే చిన్న సైజు వచ్చేసి రెండు వందల డెబ్ నలభై తొమ్మిది రూపాయలు ఎంతో ఉందన్నమాట. అలా రెండు సైజులుగా ఉన్నాయి. చిన్నదైనా కూడా రేట్ ఎక్కువగా ఉంది, పెద్దదైతే కొంచెం రేటు తక్కువగా ఉంది. మరి ఈ రెండింటికి తేడా ఏంటో నాకైతే అర్థం కాలేదనమాట. ఇక ఆ వైపు అంతా ఇక గెంట్లు, ఈ వైపు అంతా ఇక ఇదిగండి కిచెన్లోకి ఇప్పుడు నాన్ స్టిక్కీ మనం అవాయిడ్ అయితే చేసాము. అలాగే జలం సిరి కూడా తీసి పక్కన పడేసాము కదా, నేనైతే తీసి పాడేసాను అనమాట. అంటే పక్కన పెట్టేసాను. ఒక్క అన్నం అన్నానికి మాత్రమే వాడుతున్నాను నేను. మా ఇంట్లో కర్రీస్ చేసే మొత్తం నేను ఈ DMartలో తీసుకున్నాయి అనమాట. ఇదిగండి ఇక్కడైతే సాంబార్ కాసుకోవటానికి, రైస్ వండుకోవటానికి, లేదా కూరలు వండుకోవటానికి ఇవైతే చాలా బాగున్నాయి. మూతలైతే రావు. అలాగే కాడలు అంటే హ్యాండిల్స్, అంటే మనం పట్టుకోవటానికి హ్యాండిల్స్ అయితే ఉండవు. అంచులైతే ఉన్నాయన్నమాట కొన్నిటికి. అవైతే బాగున్నాయి. ఇవే మనం బయట తీసుకోవాలంటే వాటికైతే కాళ్ళు వస్తాయి, అంటే హ్యాండిల్స్ వస్తాయి. చాలా రేటుగా ఉన్నాయన్నమాట. బయటికి ఇక్కడికి చాలా కంపారిజేషన్ అయితే అంటే రేట్ అయితే చాలా తేడాగా ఉంది. కాకపోతే వీటికైతే హ్యాండిల్స్ అయితే రావు. అలానే కొంచెం వెడల్పు అయితే అంటే అంచులైతే కొంచెం తక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా మనం వండుకోవాలి. అలాగే దించుకునేటప్పుడు మనం అన్నం తింటాం కదా, ఆహ్, టేబుల్ మీదకైనా కింద కూర్చొని తినాలన్నా కొంచెం జాగ్రత్తగా తెచ్చుకోవాలనమాట. ఇలా అంచయితే రావనమాట కొన్నిటికి, రౌండ్‌గా ఉన్న వాటికి. అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇవి. మనకి DMartలో త్రిబుల్ లేయర్ తోటి ఈ గిన్నెలైతే చాలా బాగున్నాయి. కాకపోతే ఆ కాడలొక్కటే రావనమాట. బయట అదే గిన్నె చాలా రేటుగా ఉన్నాయన్నమాట. నేను అందుకే ఆ డబ్బులున్నప్పుడు ఉన్నప్పుడల్లా నేను నాకు కావాల్సిన వరకైతే తీసుకున్నాననమాట. ఇంక నేను ఈ రోజైతే నేనేం తీసుకోలేదు. నాకు ఉన్న వాటితోటే సరిపోతాయని ఇక చూసాననమాట. ఆహ్, ఎలా ఉన్నాయో రేటు, ఇన్‌కేస్ ఏదన్నా కొత్తగా ఏమన్నా వచ్చున్నాయని అంతవరకైతే ఆ వైపయితే చూసాను. ఇక్కడైతే ఇదిగండి, ఈసారి నాకు ఇవి ఇవి కొంచెం కొత్తగా అనిపించినాయి అనమాట. ఈ బాక్సులైతే మూడైతే ఉన్నాయి. అంటే ఇది పెద్దది, అలాగే లోపల ఇంకొంచెం చిన్నది, ఇంకో సైజు చిన్నదనమాట. మూడిటికి మూతలైతే వచ్చినాయి. క్వాలిటీ అయితే అస్సలు చెప్పక్కర్లేదనమాట. చాలా బాగున్నాయి. ఈసారి నాకు ఇది కొత్తగా అనిపించింది అనమాట. అంతమందికి రెండు నెలలు అవుతుందిలేండి నేను DMartకి వచ్చి. ఆహ్, ఈసారి ఇవి బాగున్నాయి అనమాట. నాకైతే ఇంకేదన్నా మనం పోసుకోవటానికి బాగుంటాయి. వాటి మీద ఇదిగండి, ఇది ఒక మోడల్ అనమాట. కొంచెం పెద్దగా ఉన్నాయి. రేటు కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఇవి. క్వాలిటీ కూడా అస్సలు చెప్పక్కర్లేదనమాట. చాలా బాగున్నాయి. మనకి దోసపిండికి ఇన్కేస్ ఏదైనా పెట్టుకోవటానికి, అంటే దోసపిండి పోసామనుకో ఫ్రిడ్జ్లోకి మనం స్టీల్ డబ్బాలు అయితే పెట్టకూడదు కదా, సిల్వరీ కానీ స్టీల్ అయితే పెట్టకూడదు కదా. ఇలాంటి ప్లాస్టిక్, అందులో క్వాలిటీ ఉన్న ప్లాస్టిక్ DMartలో అయితే అసలు నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఈ ప్లాస్టిక్ అయితే ఆషామాషిగా అయితే ఉండవన్నమాట. మంచి క్వాలిటీ తోటి స్మెల్ కూడా అసలు ఉండవు. మనం దీంట్లో ఏది పోసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినా లేదా బయట పెట్టుకున్నా కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి. అంటే ఇవే కాదు, ఏవైనా ప్లాస్టిక్ వాటి ప్లాస్టిక్ అంటేనే DMartలోనే ఖచ్చితంగా అయితే మనకు కావాల్సినవి అయితే తీసుకున్నా కూడా స్మెల్ అయితే ఉండవన్నమాట, బాగుంటాయి. అందులో నేను ఒక ఒక సెట్ అయితే తీసుకున్నాను. అంటే నేను అంతకుముందుకి దోసపిండి పోసుకోవడానికి నూట ముప్పై తొమ్మిది రూపాయలు అనమాట. ఆహా, నూట ఇరవై తొమ్మిది రూపాయలు అదైతే తీసుకున్నాను. మళ్ళీ ఈ సెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఇదిగండి, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవైతే నేను అంతకు ముందుకి ఒక మూడు నెలల క్రితం అయితే చూశాను. చూసి మళ్ళీ వెంటనే ఒక వారం తిరగసాలకే వచ్చాను. వచ్చినప్పుడైతే అవి అయితే లేవనమాట. ఈ రోజైతే ఉన్నాయన్నమాట నా లక్కుగా. అందుకే ఇక్కడ ఒక డబ్బా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఈ పై అయితే కాదు, ఇదిగండి ఈ కింద అనమాట. నూట ఇరవై తొమ్మిది రూపాయలు ఇవి, అంటే నూట ముప్పై రూపాయలు. ఇవి మనం ఏదన్నా పిండి అంటే గోధుమ పిండి ఎక్కువ ఉన్నా పోసుకోవటానికి, ఇంకేసే బియ్యం అంటే బియ్యం పద్దాక మనం డ్రమ్ములో నుంచి తీసుకోలేము కదా, ఇవైనా పోసుకోవచ్చు. ఇన్కేస్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు దొరికి అంటే ఎప్పుడు దొరకనది అందులో మళ్ళీ వస్తుందా రాదా ఆ ఐటమ్స్. అలాగే నాకు మిస్ అయిపోయింది అనమాట. అందుకే నేను ఈరోజు అది ఒక డబ్బా అయితే తీసుకున్నాను, బాగుంది.
ఇప్పుడైతే కిందకైతే వచ్చానమాట. కిందంతా గ్రాసరీస్, అలాగే ఇంట్లోకి కావాల్సిన లిక్విడ్స్, ఇవన్నీ సోప్స్ ఇవన్నీ ఉంటాయి అనమాట. ఇదంతా ఒక సెక్షన్. ఇప్పుడైతే ఇదిగండి ఈ లిక్విడ్ అయితే చాలా బాగుంది. పోయినసారి అయితే తీసుకున్నాము, ఒక నాలుగు నెలలు అయితే వచ్చింది. ఐదు లీటర్లు వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. మోర్ లైట్. ఈరోజు నేను DMartలో ఏం తీసుకున్నాయో రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్.